సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ ఐబి గెస్ట్ హౌస్ లో ప్రెస్ మీట్ మాజీ డిసిసిబి చైర్మన్ మరియు రాష్ట్ర బిజెపి నాయకులు జైపాల్ రెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అన్ని తరాలు బీజేపీ పార్టీ దూసుకుపోతుందని, అదేవిధంగా ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా జహీరాబాద్ నియోజకవర్గం నుండి తను ఎంపీ స్థానం నుండి పోటీ చేయనున్నారని ఆయన తెలిపారు.
అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినటువంటి విషయం మరోసారి మీకు అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. నా నా వ్యక్తిగత విషయానికి వచ్చినట్లయితే నేను ఒక యువకుని, చదువుకున్న వాడిని. మరి ఈరోజు నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో ఆరు నెలల క్రితం భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యాను. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఈ రోజు ఏ విధంగా అయితే దేశాన్ని నడిపిస్తున్నారో, మరి వారు ఒక సుపరిపాలన దిశగా దేశాన్ని తీసుకెళ్తున్నారో, మంచి వ్యక్తులు, చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు సమాజంలో ఒక మంచి పని చేయగలరు అనే ఉద్దేశంతో మంచి వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి వారి ఆధ్వర్యంలో మరి మంచి వాళ్ళకి ఇక్కడ కూడా అవకాశం రావాలి, ఖచ్చితంగా నాకు అవకాశం వస్తుంది అని నేను భావిస్తూ తప్పకుండా జహీరాబాద్ పార్లమెంట్ స్థానం బీజేపీ గెలుచుకుంటుందని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. నమస్కారం. నారాయణఖేడ్ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతోని ఆయురారోగ్యాలతోని అందరూ కూడా కలిసికట్టుగా సంతోషంగా ఉండాలని దేవుని కోరుకుంటూ, మరి మీకు అందరు కూడా తెలుసు, ఈ సంవత్సరము పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి. అంతకంటే ముందు చాలా పెద్ద విషయం, దాదాపు ఒక ఐదు వందల సంవత్సరాల నిరీక్షణ తర్వాత అయోధ్యలోని రామ మందిరం సాకారం కాబోతున్నది. మరి ఇరవై రెండు జనవరి నాడు స్వయంగా మన భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో రామాలయం దేశానికి అంకితం కాబోతున్నది. మరి ఇది అంద మనందరం కూడా చాలా సు సంతోషంతో ఆనందంగా దీపావళిలాగా జరుపుకోవాల్సినటువంటి విషయం. మరి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు కాబట్టి వారందరూ కూడా రామాలయం సాకారం అయినందుకు అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ప్రజలు చూస్తూ ఉన్నారు మొదటి నుంచి ఎవరున్నారు, ఎవరు ఈ రంగంలో ఉన్నారో, ప్రజల మధ్యలో ఎవరున్నారో ప్రజలకు తెలుసు. పార్టీకి కూడా సర్వే, వాళ్ళ సర్వే ఆధారాలు ఉంటాయి. ఎందుకంటే నేను బీజేపీలో చేరే ముందు దాదాపు ఒక ఆరు నెలల నుంచి నాకు వివిధ వివిధ నాయకులు నాకు అప్రోచ్ కావడం, మీరు వస్తే బాగుంటుంది, జహీరాబాద్ పార్లమెంట్ మేము గెలుచుకుంటామని కూడా భారతీయ జనతా పార్టీ నుంచి నాకు సంకేతాలు రావడంతోనే ఆ మరీ ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ అయితేనే కేంద్రంలో ఒక సుపరిపాలన జరుగుతుంది, ఒక గట్టి ప్రభుత్వం ఉంటుంది. ఎందుకంటే ఈరోజు మనము వేరే దేశాల్లో చూస్తూ ఉన్నాం, పక్కనే ఉన్న దేశాలు ఆర్థికంగా చాలా వీక్ పొజిషన్లో ఉన్నాయి. కానీ భారతదేశం మాత్రం ఈరోజు సుస్థిరంగా ఉన్నది. ఈవెన్ యూరోప్, అమెరికాలో కష్టాలు వచ్చిన రోజు కూడా ఈరోజు మనకు కొన్ని ఇబ్బందులు అయినా కానీ భారతదేశం మాత్రం చాలా గట్టిగా ఉన్నది. కాబట్టి ఇటువంటి నాయకత్వం రావడం మనకు నిజంగా అదృష్టం. ఆ నాయకత్వంలో నేను పనిచేస్తానని తప్పకుండా నాకు అవకాశం వస్తుందని నేను భావిస్తాను. ఎన్నికలు కూడా ఈ సంవత్సరం ఉన్నాయి. అందులో భారతీయ జనతా పార్టీ మొదటి కంటే ఇంకా బలంగా ఈసారి మూడు వందల యాభై ఎంపీలను గెలుచుకొని మళ్ళీ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారిని మనం చూడబోతా ఉన్నాము. వారి సుపరిపాలనలో ఏ విధంగా అయితే దేశం పదవ స్థానం నుంచి ఈరోజు ఐదవ స్థానానికి వచ్చిందో, ప్రపంచంలో ఉన్నటువంటి అతి డెవలప్డ్ కంట్రీస్లో ఐదవ స్థానానికి వచ్చిన భారతదేశం మున్ముందు రోజుల్లో ఇంకా మూడో స్థానానికి కూడా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భారతదేశం యొక్క గొప్పతనాన్ని, మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు భారతదేశ గొప్పతనాన్ని ప్రపంచమంతా వ్యాపింపజేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నరేంద్ర మోడీ గారి పైన, భారతీయ జనతా పార్టీ పైన ఈరోజు ఆశలు పెట్టుకొని ఉన్నారు. మన రాష్ట్రానికి వచ్చినట్లయితే తెలంగాణలో పోయినసారి ఇరవై శాతం ఓట్ షేర్తోని నలుగురు ఎంపీలు బీజేపీ గెలుచుకున్నది. ఈసారి కనీసం ముప్పై ఐదు శాతం ఓట్ షేర్, కనీసం ముప్పై ఐదు శాతం ఓట్ షేర్ గెలుచుకొని తప్పకుండా పది పైన పార్లమెంట్ స్థానాల్లో కూడా భారతీయ జనతా పార్టీ విజయం సాధిస్తుందని పూర్తి నమ్మకంతో ఉన్నాం. మన జహీరాబాద్ పార్లమెంటుకు కూడా మరి ఈసారి చాలా మంచి పరిస్థితి ఏర్పడతా ఉన్నది. ప్రజలందరిలో కూడా దేశంలో ఏ పార్టీ కావాలి, ఏ నాయకుడు కావాలి అనే ఒక స్పష్టత ప్రజల్లో బాగా ఏర్పడతా ఉన్నది. ముఖ్యంగా మరి గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా నేను రాజకీయంగా అనేక పనులు చేపడతా ఉన్నాను. రెండుసార్లు జిల్లా సహకార బ్యాంక్ అధ్యక్షునిగా ఉండి ఎన్నో కార్యక్రమాలు, అవి సొసైటీల కొత్త బిల్డింగ్లు కానివ్వండి, కొత్త బ్రాంచులు కానివ్వండి, డిసిసిబిని ఇంకా బలంగా తయారు చేయడంలో కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవడంలో కానీ మరి జిల్లా రైతులందరూ కూడా సేవలు అందించినటువంటి విషయం మీకు అందరూ కూడా తెలుసు. అంతకంటే ముఖ్యంగా.